బల్లి దోషాలు పోవాలంటే కంచికి పోవాల్సిన అవసరం లేదు. ఈ TELANGANA కంచికి పోతే చాలు. ఎవరికైనా బల్లి దోషం పోవాలంటే కంచికి వెళ్ళాలి అంటారు. కానీ TELANGANA లోని ఒక గుడికి వెళితే అంతా పుణ్యం వస్తుంది. సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని కొడకంచి గ్రామంలో చుట్టూ పచ్చని పంట పొలాలు, పక్కనే కోనేరుతో ఆహ్లాదకర వాతావరణంలో గుట్టపై శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువైయున్న శ్రీ ఆదినారాయణ స్వామి భక్తులను కరుణిస్తున్నాడు.
కోటి కాంతులొలికే కొడకంచి దేవుడా, నీ సాటి వేల్పులెవరు ఈ భువిన లేరయ్యా, నీ సాటి వేల్పులెవరు ఈ భువిన లేరయ్యా. ఆర్తజన రక్షణాది నారాయణుడా, ప్రార్థనగా వెళ్తు నన్ను పాలింపరా, ప్రార్థనగా వెళ్తు నన్ను పాలింపరా.
జై శ్రీమన్నారాయణ. కొడకంచి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సమేత ఆదినారాయణ స్వామి దివ్యక్షేత్ర దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నటువంటి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈనాటి రోజున చక్కగా మనం రథోత్సవ కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. అలాగే స్థల పురాణానికి వచ్చినట్లయితే ఎవరైతే ఆ బల్లులను స్పర్శించి నమస్కరించుకుంటారో చక్కగా వారికి ఇష్ట అభీష్టాలన్నీ కూడా నెరవేరి స్వామి యొక్క అనుగ్రహం చేత సంతానము, కళ్యాణము ఇలా మనసులో కోరిన కోరికలన్నీ కూడా నెరవేరి కలియుగంలో కోరిన వారి కొంగు బంగారంగా స్వామి మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఎవరైతే ఈ జాతరకు ఇక్కడ నుండే కాకుండా రాష్ట్రంలో నలుమూలల నుండి కూడా భక్తులు వచ్చి స్వామిని సేవించుకొని తరిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఈ కొడకంచి గ్రామం TELANGANA కంచిగా పేరుగాంచింది. సుమారు తొమ్మిది వందల ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా ఆదినారాయణ స్వామి ఈ కొడకంచి గుట్టపై వెలిశాడని ప్రతీతి. అల్లాని వంశస్థుడైన రామోజీరావుకు శ్రీ మహావిష్ణువు కలలోకి వచ్చి మాంబాపూర్ అడవి ప్రాంతంలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి కొడకంచి గుట్టపై ప్రతిష్ఠించాలని చెప్పినట్లు ఇక్కడి స్థల పురాణం చెబుతోంది. కంచిలో ఏ విధంగా పూజలు అర్చనలు నిర్వహిస్తారో ఈ కొడకంచిలో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి ఆలయంలో కూడా అలానే నిర్వహిస్తారు. దేశం మొత్తం మీద కంచి తర్వాత బంగారు వెండి బల్లులు ఉన్న ఆలయం ఈ కొడకంచి ఆదినారాయణ స్వామి ఆలయం.
నా పేరు సుహాసిని. మేము కవాడిగూడలో ఉంటాం, HYDERABAD నుంచి వచ్చాము. మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తామండి ఇక్కడ. ఇక్కడ అనుకున్నది మంచిగా జరుగుతుంది, కంపల్సరీ జరుగుతుంది. ఏది అనుకుంటే అది అవుతుంది కంపల్సరీ. మహిమగల దేవుడు ఉన్నాడు ఇక్కడ. హండ్రెడ్ పర్సెంట్ ఎవరు రాని వాళ్ళు కూడా సరే ఇక్కడికి వచ్చి తీరాలండి, మంచిగా అనిపిస్తుంది. ఈ గుడికి వస్తే చాలా ఆనందంగా ఉంటుంది, మంచిగా.
అందుకే ఈ ఆలయం TELANGANA కంచిగా ప్రత్యేకతను సంతరించుకుంది. బల్లిదోషం ఉన్నవారు కంచికి వెళ్ళలేకపోయినా ఈ కొడకంచికి వెళ్ళి ఈ ఆలయ ఆవరణలో ఉన్న కొలనులో స్నానం చేసి ఇక్కడి వెండి బంగారు బల్లులను స్పర్శిస్తే బల్లిదోషం తొలగి కంచికి వెళ్ళినంత పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. పూర్వం బంగారు వెండి బల్లులను ఉన్న ఈ గ్రామం కడకంచిగా విరాజిల్లింది. అయితే రాను రాను కొడకంచిగా మారింది. ఈ ఆలయంలో ప్రతి ఏటా మాఘమాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు పది రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. TELANGANA లో ఈ కొడకంచిని దర్శించండి, బల్లిదోషం తొలగించుకొని కంచికి వెళ్ళినంత పుణ్యం పొందండి. కొడకంచికి సికింద్రాబాద్, సంగారెడ్డి, పటాన్చెరుల నుంచి బస్సు సౌకర్యం కలదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదినారాయణ స్వామి బ్రహ్మోత్సవం అతి వైభవంగా కొడకంచి గ్రామంలో అల్లాని సుధాకర్ రావు చైర్మన్ ఆధ్వర్యంలో, మన యొక్క కొడకంచి సర్పంచ్ ఆధ్వర్యంలో, ఇద్దరు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు అతి వైభవంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నిన్న మూడు రోజులు సంది అన్ని ఏర్పాట్లు భక్తులకు ఏర్పాట్లు చేయించుకుంటా ఈరోజు ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఒక ఆదినారాయణ స్వామి కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుతున్నాం.
నా పేరు రాజేశ్వరి, నేను HYDERABAD నుంచి వచ్చాను. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తాను, ఆ, దర్శనం చేసుకుంటాను. ఇక్కడ వెండిపల్లి ఇంకా బంగారుపల్లి ఉంటుంది. దాన్ని ముట్టుకుంటే మంచిది అవుతుందంట.
అందుకోసమని ఆదినారాయణ స్వామి కూడా ఉంటాడు ఇక్కడ. మంచిగా జరుగుతుంది ఇక్కడ దర్శనం. అందుకోసమని నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తాను.
చదువుకుంటున్నారా?
ఎస్, Fifth class.
ఎన్నో తరగతి? చదువు బాగా వస్తుంది అనమాట. ఓకే.
పాస్ కావాలని మొక్కుతారు. ఈమె మా పాప. ఈమె చిన్నగా ఉన్నప్పుడు వన్ ఇయర్ వన్ ఇయర్ పాప ఉన్నప్పుడు కూడా మేము ఇక్కడ ఎత్తుకొని వచ్చినాము. టూ మంత్స్ బేబీ నుంచి వన్ ఇయర్, టూ ఇయర్స్ అట్లా కంటిన్యూ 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 వస్తూనే ఉన్నాము. ఈమె ఇంత పెద్దగా అయింది. నాకు ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు ప్లస్ పాప, వీళ్ళిద్దరూ ఇక్కడ మొక్కిన తర్వాతనే నాకు కలిగిర్రు. ఇట్లా ఇక్కడ వచ్చి ఏది మొక్కుకున్నా అట్లా మంచి జరుగుతుంది. నా మ్యారేజ్ కాకముందు నుంచి నేను వస్తాను. నా వైఫ్, మా పా పిల్లలు ఇద్దరు, వీళ్ళంతా మా కుటుంబం. మేము వచ్చిన తర్వాత అందరినీ తీసుకొస్తున్నాము అట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని అందరూ.
కొడకంచి శ్రీ ఆదినారాయణ స్వామి బ్రహ్మోత్సవములు పద్నాలుగు రెండు ఇరవై ఒకటి నుండి ప్రారంభం, ఇరవై ఐదు వరకు బ్రహ్మోత్సవం ముగింపు. నేటి రోజున రథోత్సవం ప్రారంభ రథోత్సవం జరుగును.
రండి, కొడకంచి శ్రీ ఆదినారాయణ స్వామి ఆలయాన్ని దర్శించండి. బల్లిదోషం తొలగి కంచికి వెళ్ళినంత పుణ్యం పొందండి. బల్లిదోషాలు పోవాలంటే కంచికి పోవలసిన అవసరం లేదు. ఈ TELANGANA కంచికి పోతే చాలు. సర్వేజనా సుఖినో భవంతు.
హాయ్ అండి, నా పేరు శశిరేఖ. నేను HYDERABAD నుంచి వచ్చాను. నేను సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నాను. మా వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళందరూ ఫిఫ్టీన్ దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తారు. వాళ్ళ కోరిక కోరికలు తీరుతున్నాయి కాబట్టి మమ్మల్ని తీసుకొని వస్తున్నారు. ఎవ్రీ ఇయర్ జాతరకు మాత్రం కంపల్సరీగా వస్తాం మేము. కంచికి వెళ్ళకున్నా సరే కానీ కొడకంచికి వచ్చి దర్శనం చేసుకోవాలంట. ఆ, అది ఇక్కడ ఆనవాయితీ అని అనుకుంటున్నాను.
మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట సింబల్ని నొక్కండి, లైక్ చేయండి, మీ పక్క వారికి షేర్ చేయండి. Thank you.